నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా బలిఘట్టం ఉత్తరవాహిని తీరం ఆధ్యాత్మిక శోభతో పులకించింది. స్పీకర్ అయ్యన్న సంకల్పం నెరవేరింది. ఉత్తరవాహిని తీరంలో సత్యనారాయణ స్వామి ఆలయం పునర్నిర్మాణం పూర్తయింది. ఇవాళ ఆలయ శిఖర కలశ పునః ప్రతిష్ఠ శాస్త్రోక్తంగా జరిగింది. ఈ మహోత్సవానికి విచ్చేసిన అయ్యన్న దంపతులు విశేష పూజలు గావించారు. కుటుంబ సభ్యులతో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, ఆలయ చైర్మన్ శెట్టి మోహన్, సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మొన్న నూకాలమ్మ జాతర ఒక కమిటీ వేసుకుని ఉత్సవ కమిటీ ఎంతో వైభోగంగా చేసుకున్నాం ఈరోజు. అందుకే నర్సీపట్నంలోని అన్ని గుళ్ళు చేసుకున్నాం. మరి అయ్యప్ప స్వామి గుడి తీసుకోవచ్చు. అయ్యప్ప స్వామి గుడి కూడా అయ్యన్న పాత్రుడు గారు ప్రతిష్ఠించడం జరిగింది ఆ రోజుల్లో 80లో. అది ఈరోజు విగ్రహం కొంచెం పాడైపోతే మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఇప్పుడు బొడ్డుపల్లిలోని ఇవాళ ఉదయమే అమ్మవారి గుడికి ప్రతిష్ఠ చేసి ఇక్కడ రావడం జరిగింది. అంటే నర్సీపట్నంలో ప్రతి గుడి మీరు చూసుకోండి, దుర్గమ్మ గుడి తీసుకోండి, సాయిబాబా గుడి తీసుకోండి, అయ్యప్ప స్వామి గుడి తీసుకోండి, ఏ గుడి అయినా కానీ అయ్యన్న పాత్రుడు గారు, పద్మావతి గారు దంపతులే శంకుస్థాపన చేసి తీసుకొచ్చారు. అందుకే హిందూ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ ముందుకు తీసుకెళ్లి కంచి పీఠాధిపతి కూడా వచ్చినప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఆయన్నే తీసుకొచ్చి వేదిక మీద నించోబెట్టారంటే ఆయనకు ఒక పవర్ ఉంటుంది. ఆ దూరపు ఆలోచనతో అయ్యన్న పాత్రుడు గారు లాంటి వ్యక్తి ఉంటేనే ఇక్కడ సనాతన ధర్మం కాపాడుతారని చెప్పి ఆ ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఆయనకు ఆశీర్వదించడం జరిగింది. అందుకే ఈ 5 సంవత్సరాలు మీరు చూడొచ్చు. ఇక్కడ మొన్న ఆరతి ఇవ్వడం కూడా మనం తీసుకోవచ్చు శివరాత్రి రోజు, అది కూడా ఇంతకుముందు జరగలేదు. ఇవన్నీ కార్యక్రమాలని కూడా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, నర్సీపట్నంలో ఉన్న దేవాలయాన్ని ప్రతిష్ఠించి ముందుకు తీసుకెళ్ళడానికే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ అన్నవరం ఈవో గారు కూడా వచ్చారు. రేపు రానున్న రోజుల్లో ఈ కళ్యాణ మండపాన్ని కూడా పూర్తిగా పూర్తి చేసి దాన్ని ఏసీ కళ్యాణ మండపం చేయాలనే ఒక ఆలోచన, ఒక విజన్ అయితే అయ్యన్న పాత్రుడు గారికి ఉంది. దానికి ఆ దేవుడు సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో, అమ్మవారి ఆశీర్వాదంతో, దేవుడి ఆశీర్వాదంతో ఇది కూడా మంచిగా జరగాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. Thank you.
Shri సత్యదేవాయ నమః. డిసెంబరు 6వ తేదీ మన బలిపీఠంలో ఉన్నటువంటి, మన బలిఘట్టంలో ఉన్నటువంటి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానాన్ని గౌరవనీయులు మన స్పీకర్ గారు శ్రీ అయ్యన్న పాత్రుడు గారు అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానానికి దత్తత ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి కూడా మనం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు ఇచ్చట కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. 2 రోజుల నుండి ఇచ్చట కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సర్వతోభద్ర మండపం కార్యక్రమం. అదేవిధంగా మొదటిగా బలిపీఠ యంత్ర స్థాపన. ఇంతకుముందు బలిపీఠం యంత్రస్థాపన లేదు, అది యంత్రస్థాపన జరిగింది. దీని అభివృద్ధికి మా చైర్మన్ గారు అయినటువంటి ఐవి రోహిత్ గారు, తర్వాత మా ఎండోమెంట్ కమిషనర్ గారు, సెక్రటరీ గారితో వారితో కూడా చర్చించి ఈ అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. గ్రామ ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ ఆలయాన్ని ప్రతిరోజు దర్శించి ఇక్కడ జరిపించేటటువంటి కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొనాలని, ప్రతిరోజు జరిగేటటువంటి ధూపదీప నైవేద్యాలని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని భగవంతుని ఆశీర్వచనాలు పొందాలని ఆకాంక్షిస్తూ శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని జై శ్రీ సత్యదేవాయ నమః.
అపర వైకుంఠంగా కాంచినటువంటి అన్నవర క్షేత్రం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క దత్తత దేవాలయమైనటువంటి నర్సీపట్నంలో ఉత్తరవాహినిగా బలిఘట్టం అనే క్షేత్రంలో రమాసహిత సత్యనారాయణ స్వామి వారిగా ఇక్కడ ప్రతిష్ఠ గావించినటువంటి సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఇక్కడ కలశని శిఖరాన్ని పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. గత 2 ఏడాది కాలం క్రితంగా అనేక కారణాల వల్ల ఆ కలశ పడిపోవడం చేత దేవస్థానం వారు ఈవో గారికి తెలియపరచడం చేత నేను నిన్నటి రోజు నుంచి ఈ కలశ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ అన్నవరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. గౌరవనీయులైనటువంటి అయ్యన్న పాత్రులు గారు వారి సమక్షంలో ఈరోజు 11:25 స్వామివారి శిఖర కలశ ప్రతిష్ఠ అలాగా బలిపీఠాన్ని వారి చేతి మీదుగా చేయడం జరిగింది. ఇక్కడ ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, మంటపారాధన, అలాగే సర్వతోభద్ర మండపం వేసి ఇక్కడ కావలసినటువంటి ఆ తత్త దేవతలందరినీ కూడా ఆహ్వానం చేయడం జరిగింది. ఏ ఏ దేవతలను అయితే ఇక్కడ ఈ కలశం ఉద్దేశించి ఆహ్వానం చేశామో వాళ్ళందరినీ కూడా హోమం అనే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేయడం జరిగింది. సత్యనారాయణ స్వామి వారి కలశ ప్రతిష్ఠ అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారు, ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గారైనటువంటి అయ్యన్న పాత్రుడు గారి చేతుల మీదుగా చేయడం జరిగింది. దానికి ఈ ఆలయం యొక్క చైర్మన్ గారు వారి సమక్షంలో, అన్నవరం మోహన్ బాబు గారి సమక్షంలో, అన్నవరం దేవస్థానం వారి అధికారుల సమక్షంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా 2 రోజుల కార్యక్రమం పూర్తిగా గావించాం. జై సత్యదేవ.